గతించిన వారంలో మనం వినడం జరిగింది, అవునా? ఇటు రీతిగా ఈ పునరుద్ధాన దినాన్ని మనం పురస్కరించుకోవడానికి దేవుని మందిరంలో ఇలా మన సహోదరులతో మనం ఇటు రీతిగా కూర్చోవడానికి దేవాదేవుడిచ్చిన మహాకృపను బట్టి, మన ఆయుష్ను బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే నా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి ముందుగా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక సేవకులు నా భర్త గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధులు దేవుని బిడ్డలుగా చక్కటి రీతిలో కూడుకొని వచ్చిన మీ అందరికీ కూడా మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా. అందరికీ వందనాలండి. మరి కొద్దిసేపు మిగతా మిగతా కార్యక్రమాలన్నీ కొంచెం ఆ గేట్ బయటే పెట్టేసి శ్రద్ధగా కూర్చున్నట్లయితే కొద్దిసేపు కొద్ది మాటలు దేవుని గురించిన మాటలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. కాబట్టి అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఏడో వచనం. నాకు దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. అవును కదండి, ఆయన కృప, దేవుని కృప ఎంతో అమూల్యమైంది. అమూల్యం అంటే ఏంటి? విలువైనది, పవిత్రమైనది. అది ఎవరి కృప? మనం ఎవ్వరికి ఆ వర్డ్స్ అప్లై చేయలేము, నరులకు కానీ ఇంకా వేరే వేరే దేనితో కూడా కొలవలేము. అంత పవిత్రమైన ఆ కృప ఎవరికి చెందింది? కేవలం దేవుడికే చెందింది. ఆయన కృప ఎంతో అమూల్యమైనది. అందుకే ఆయన రెక్కల చాటున మనం ఆశ్రయించుచున్నాం. ఆయన రెక్కల చాటున ఎందుకు ఆశ్రయించుచున్నాం అంటే అలాంటి ప్రేమ, అలాంటి ఆదరణ, అలాంటి అలాంటి దయ ఇంకెవ్వరి రెక్కల చాటున మనం ఆశ్రయించినా రాదు. అవునా కదా? ఏది ఆలోచించకుండా మన మనసులో ఏదైనా బాధ ఉంటే దాన్ని దేవుని ఎదుట కనుపరిచే యొక్క ఒక ఒకే ఒక్క మార్గం ఎక్కడ? దేవుని మందిరంలో. ఆ మందిరానికి వచ్చిన కొద్దిసేపు కూడా చాలా ఒడంబడిక కలిగి ఉంటాం, చాలా ఓర్పు కలిగి ఉంటాం, చాలా సహనం కలిగి ఉంటాం. అంటే మనం ఎలాంటి వాళ్ళమైనా మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన మనల్ని కాపాడుకుంటాం, అవునా లేదా? మన ప్రవర్తన మనల్ని కంట్రోల్ చేసుకుంటాం, మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటాం. అలాగే మన మనసులో ఉన్న బాధ అంతా ఎవరికి చెప్పుకోలేందు కూడా ఆయన బయట, ఆయన ఎదుట మన మనసుని పరిచేస్తాం, అవునా కదా? ఎందుకు? ఆయన రెక్కల చాటున మనకి ఏం కలుగుతుంది? నీడ అనేది కలుగుతుంది, ఆశ్రయం అనేది కలుగుతుంది, ఓదార్పు అనేది కలుగుతుంది. అందుకే మనం దీన మనస్కులై దేవునికి లోబడి ఉంటే ఆయన బలిష్టమైన రెక్కల చాటున మనల్ని నిరంతరం కాపాడుతారు, అవునా కదా? మనం ఎవరి ముందు దీన మనస్కులై ఉండాలి? దేవుని ఎదుట దీన మనస్కులై ఉండాలి. అలా దీన మనస్కులై ఉండి ఇట్టి రీతిగా ఈ కొద్ది జనాంగంగా కూడుకున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసి నేను వాక్య భాగంలోనికి ప్రవేశిస్తాను. అందరూ తలదించి ఏకీభవించినట్లే ఒక చిన్న ప్రార్థన. మహాగణుడా, స్తోత్రార్హుడా, మహోన్నతమైన శ్రేష్టమైన నీ పాదాలకు వందనాలు తండ్రి. గడిచిన పునరుద్ధాన దినం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని ఆయా కార్యక్రమాల్లో వాడుకొని నాయన ఇటు రీతిగా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ పునరుద్ధాన దినాన్ని మేము నాయన నిన్ను గూర్చిన జ్ఞానాన్ని మేము ధ్యానించడానికి, నిన్ను గూర్చిన మాటలు మేము ఆలోచించడానికి, నీవు మా పట్ల చూపిస్తున్న కృపను బట్టి, నిరంతరం చూపిస్తున్న దయను బట్టి నీకు వందనాలయ్యా. నాయనా మేము ఇతరులతో పోల్చుకుంటే నాయన అంత గొప్పవారు మేమీ కాదు నాయన, అయినా సరే మాకు ఈ ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి నీ మందిరంలో కూర్చోబెడుతున్న రీతిని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నిన్ను గూర్చి మేము మాట్లాడుతూ ఉండగా నాయన మీరే మాతో మాట్లాడండి అయ్యా. మా మనసుకు ఏదైతే లోటై ఉందో తండ్రి, మా జీవితాలకి ఏదైతే కొదువైందో నాయన, దాన్ని మాకు ఆత్మీయ ఆహారంగా మీ బలమైన ఆహారాన్ని ఇచ్చి సేవిస్తున్న మేము దాన్ని నిరంతరం నెమరు వేసుకుంటూ బలంగా నీలో ఎదగడానికి సహాయాన్ని దయచేయండి అయ్యా. నేను మాట్లాడుతున్న మాటలు ఏవైనా దోషాలుంటే మన్నించి నీ రాకడ అయితే మరొకసారి నిన్ను గూర్చి మేము ధ్యానించుకోవడానికి నీ కృపను సమృద్ధిగా మాపయించమని కూడి వచ్చిన నా బిడ్డలను కూడా నీకు సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనవులు నీ పాదాలు చెంత పెడుతూ అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. చాలామంది ఈ గత కొద్ది నెలలోనే మనం చూసిన కొన్ని చాలా సందర్భాలు మనం సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఫాలో అవుతూనే ఉంటారు. యూట్యూబ్ ద్వారా చాలా న్యూస్లు చూసాం. ఏంటంటే ఒక భర్త తన భార్యని నరికేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టేశారు, అవునా కదా? ఎంతమంది చూసారని చేతులు ఎత్తండి. పోలీసులు కూడా చాలా షాక్ అయిపోతున్నారు. చాలా రకాలైన మర్డర్స్ చూసాం, చాలా బీభత్సమైన కేసులు చూసాం, కానీ ఎంత ఇలాంటి కేసు ఎక్కడ చూడలేదు. ఎందుకంటే ఒక మనిషిని తిట్టిన తర్వాతే మనకి ఏం కలుగుతుందండి, ఆ కోపం తగ్గిపోయిన తర్వాత అయ్యో అనవసరంగా ఈ మాట మాట్లాడేశాను, లేకపోతే నా బిడ్డను నేను ఇలా కొట్టేశాను, నా బిడ్డ ఆ ఆ క్షణంలో తప్పు చేసినప్పుడు నేను మన్నించుంటే సరిపోను అనుకుంటాం. ఎంతో కొంత పశ్చాత్తాపం అనేది కలుగుతుంది మానవులుగా మనకు, అవునా కదా? కానీ అంత క్రూరంగా ఒక భార్యను గోడకేసి కొట్టేసి ఫస్ట్ కాళ్ళు చేతులు నరికి హీటర్ వాటర్లో పెట్టి ఇది వాటిని బాగా ఉడికించి గ్యాస్ పొయ్యి మీద కాల్చి ఆ దుమ్ముల్ని పొడి చేసే అంత అసలు అంత క్రూరత్వం ఎవరికి వస్తుందండి? ఎవరికి రాదు కదా, ఎవరికి రాదు. మనుషులుగా మనిషిని మనతో కలిసి ఉన్న మనిషి తనలో ఒక భాగస్వామి భార్యను అలా చేయగలిగాడంటే ఎంత క్రూరత్వానికి దిగజారిపోయి ఉంటాడు. మెంటల్గా లేకపోతే ఫిజికల్గా ఏదైనా డిసేబిలిటీ ఉన్న మనిషి అంటే కాదు, ఎక్స్ ఆర్మీ సర్వీస్ మ్యాన్, ఆర్మీలో చేసి ఇలా ఒక అనుమానం అనే ఒక జబ్బుతో రిటైర్డ్ చేసేసి వచ్చేసిన మనిషి. అలాంటి మనిషి ఒక చిన్న అనుమానం అనే ఒక తనలో ఉన్న ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక చేసిన ఈ తప్పిదం. అలాంటి విషయం అనే కాదు కానీ మనలో చాలా అన్కంట్రోల్డ్ ఎమోషన్స్ ఉంటాయి, అవునా కదా? కొంతమందికి కోపం ఎక్కువండి, మా అమ్మాయికి కోపం ఎక్కువండి, నా మాట వినట్లేదండి, లేదంటే మా అబ్బాయి ఈ మధ్య వినట్లేదండి, విసుగు విసిగిపోతున్నాడు, ఏమన్నా చెప్తుంటే విసిగిపోతున్నాడు, ఏమైనా మాట్లాడుతుంటే సరిగా వినట్లేదు. ఇవన్నీ ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి? దేనివల్ల వచ్చే లోపాలండి? ఆ మనిషి యొక్క ఎమోషన్ని తను కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల, అవునా కదా? కోపం ఎక్కువ వచ్చేస్తుందంటే కోపం ఎవరికి ఉండదు?
ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అదొక్కటి కనుక మనం కంట్రోల్లో చేసుకుంటే దేవునికి మనం చాలా దగ్గరగా చేర్చబడతాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, భక్తులు చాలా సమయాల్లో చాలాసార్లు చాలా శ్రమలు అనుభవించారు, అవునా కదా? భక్తులు ఈరోజు ఈ చరిత్ర పేరు ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే గొప్ప పేరు అనేది మంచిగా ఈజీగా వచ్చేదండి. చాలా శ్రమలు అనుభవించాలి, చాలా మాటలు అనుభవించాలి, లేనిపోని నిందలు మోయాలి, అవునా కదా? ఇవన్నీ వాళ్ళు అనుభవించారు కాబట్టే వాళ్ళు ఈరోజు వాళ్ళ గురించి ఇంత గొప్పగా మన అందరం కూర్చొని మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఓర్చుకున్న ఓర్పుని బట్టి, లేకపోతే వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని దేవునికి ఇష్టానుసారంగా బ్రతికిన బ్రతుకుని బట్టి. ఈరోజు ఓర్పు అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది ఎవరు? ఎక్కువ ఓర్పు ఎవరిలో చూస్తాం? ఆడవారిలోనా మగవారిలోనా? ఎవరిలో అండి? మగవారిలోనే ఎక్కువ చూస్తాం ఓర్పు. ఇంకా ఎక్కువ ఓట్లు ఎవరికి వేస్తారా? ఆడవాళ్ళకి వేస్తారా మగవాళ్ళకి? ఓర్పు అనగానే చాలా ఓర్పుతో ఉంటుందమ్మా. ఆ భర్త ఎలాంటోడైనా, ఆ భర్త ఎలా సాధించినా, లేకపోతే ఆ భార్య ఎలా సాధించినా చాలా ఓర్పు కలిగి ఉంటున్నారు, అవునా కదా? కానీ ఓర్పు అనగానే మనకు జ్ఞాపకం వచ్చేదైతే స్త్రీలు. అంటే వాళ్ళే ఇంటిని చక్కదిద్దుకోవాలి, భర్త బయటకు వెళ్ళి తీసుకొచ్చినప్పుడు వాళ్ళే మొత్తం కుటుంబాన్ని నడిపించుకోవాలి కాబట్టి వాళ్ళు చాలా ఓర్పు కలిగి ఉంటారని మన అందరికీ తెలిసిన విషయం. మరి భక్తుల్ని చూసుకుంటే చాలామంది ఓర్పు కలిగి ఉన్నారు. అందులో ఒక భక్తుని కోసం నేను మాట్లాడతాను. ఒక భక్తుడు దేవునికి ఇష్టానుసారుడు అని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవునికి ఇష్టానుసారుడు అని ఒకరినే అన్నారు. ఎవరండి? దావీదు గారు. మనందరికీ తెలిసిన వ్యక్తి, చాలా చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్న వ్యక్తి దావీదు గారు. దావీదు గారు ఓర్పు గల వ్యక్తి అని నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, దావీదు గారు చాలా శ్రమలు అనుభవించారు, చాలా కష్టాలు అనుభవించారు. అంటే ఈజీగా రాజు అయిపోయాడంటే ఈజీగా రాజు అయిపోలేదండి. ఆయన ఎన్ని శ్రమలు అనుభవించాడు, లేకపోతే ఎంత అవమానాలు భరించాడంటే తన కన్న తండ్రే వచ్చి దేవుడు ఇలా దేవుడు ఎన్నుకోబడుతున్నారు, మీ పిల్లల్ని ఇలా పిలిపించండి అన్నప్పుడు ఎవరు పక్కకు పెట్టారు? తన తండ్రి సైతం తన పక్కకు పెట్టి మిగిలిన కుమారుల్ని ఎదురుపెట్టి వీళ్ళ ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి అంటే దేవుడు చాలా ఎన్నిక గలవాడండి, అందరినీ ఎన్నుకోలేరు ఆయన. మనకంటే భక్తిపరులు ఉన్నారా బయట? మనకంటే ధనవంతులు ఉన్నారా? మనకంటే ఓర్పు పరులు ఉన్నారా? మనకంటే మంచివాళ్ళు ఉన్నారా? ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు సత్య మార్గంలో కేవలం కొందరినే నిలబెడుతున్నారంటే మనలో ఏదో చూశారు, అలాగే మనలో ఏదో నచ్చింది ఆయనకి. ఆ నచ్చిన దాన్ని మన ఈ నిమిషం కూడా మన ప్రవర్తన మనం సరిచేసుకుంటూ దేవునిలో ఎదిగే ప్రయత్నమే చేయాలి. బైబిల్ గ్రంథం అనేది చాలా లోతైన పుస్తకం. మనం ఎంతలా నేర్చుకోవాలి? చీకట్లోంచి వెలుగులోనికి వచ్చిన మనం ఈ వెలుగును మొత్తం చూడగలగాలి. అంటే ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న అన్ని విషయాల్ని మనం తెలుసుకోవాలి. అన్ని విషయాల్ని తెలుసుకునేంత ఆయుష్ మనకు ఉందండి? లేదు. ఆ ఉన్న కొద్ది ఆయుష్లోనే మనం ఏం చేయాలి? అన్ని విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయపడాలి. అంటే ఎప్పుడైతే దేవుడి జ్ఞానం దొరుకుతుందో, ఎప్పుడైతే దేవుడు మనతో మాట్లాడుతున్నా అప్పుడే కాకుండా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత నిరంతరం కూడా దేవుని కోసం ప్రయాసపడే బిడ్డలుగా ఉండాలి. అవునా? ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే భక్తులు ఎంత వాళ్ళు నేర్చుకున్నా సరే ఇంకా ఏదో నేర్చుకోవాలి దేవుని పట్ల అనే ఆసక్తి కలిగి ఉన్నారు కాబట్టి ఈరోజు దేవుడు శిష్యులుగా ఎన్నుకొని మనకి మన ఎదుట ఉంచబడ్డారు. అలాగే దావీదు గారు కూడా చాలా ఓర్పు కలిగి ఉన్నారండి. తన తండ్రి సైతం తనని పక్కన పెట్టినప్పుడు చాలా ఓర్పు కలిగి దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకున్నాడు కాబట్టి దావీదు గారి కోసం మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే ఎందుకు ఓర్పు కలిగి ఉన్నాడని అంటే నేను ఒక చిన్న మాట చెప్తాను. దావీదు రాజు అయిపోయిన వెంటనే పట్టాభిషేకం పొందేశాడా? లేదు కదండి. ఎక్కడ సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయము, ఎక్కడ సమూయేలు రెండో గ్రంథం చదువుతారా మాట? ఎప్పుడు రాజుగా నియమింపబడ్డాడో సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనం చూడండి. యెషయి తన ఏడుగురు కుమారులను సమూయేలు ఎదుటికి పిలువగా సమూయేలు యెహోవా వీరిని కోరుకోలేదని చెప్పాడు. అంటే ఆల్రెడీ దేవునికి తెలుసా ఎవరిని ఎన్నుకోవాలో తెలుసు. అంటే ఆల్రెడీ అంతమంది కుమారులు అందమైన వాళ్ళు కావచ్చు, శూరులు కావచ్చు, వీరులు కావచ్చు, కానీ దేవుడికి ఇష్టానుసారంగా ప్రవర్తించింది ఎవరు? దావీదు గారు. గొర్రెలు మేపుకుంటూ కొండల వైపు కళ్ళు ఎత్తి చూసి అనేవాడు, అంటే నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందయ్యా? నా తల్లిదండ్రుల మీద ఆధార సహోదరుల మీద ఆధారపడలేదు. తను ఎవరి మీద ఆధారపడ్డాడు? దేవునిపైనే ఆధారపడ్డాడు. ఏస్తులుగా బ్రతుకుతున్న మనం, దేవునిలో ఉంటున్న మనకి చాలా శ్రమలు వస్తాయండి, చాలా కష్టాలు వస్తాయి, చాలా బాధలు వస్తాయి. నిన్నటి వరకు ఏదో పాపం చేసేసి, లేకపోతే ఏ తప్పులు చేసేసి, లేకపోతే మనకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేసి, లేకపోతే మనం దేవునికి టైం ఇవ్వకుండా మన ఉద్యోగాలు మనం చేసుకొని సంపాదించుకుంటే మనకి ఏ కష్టాలు ఉండే కాదేమో, అవునా కాదా? ఏ ప్రార్థనకి వెళ్ళక్కర్లేదండి. ఈ టైంకి డ్యూటీకి వెళ్ళి టైంకి డ్యూటీకి వచ్చేసి పడుకుండిపోయి మళ్ళీ మర్నాడు అలా మంత్ అంతా నువ్వు వెళ్ళిపోయి దేవునికి దూరంగా ఉంటే నీ శాలరీ నీకు వస్తుంది. నీకు అప్పుడైనా కష్టాలు ఉంటాయా? ఈ రోజుల్లో నడిచేదంతా డబ్బుతోనే కదండి. ఫైనాన్షియల్గా చక్కగా ఉంటాం, ఇంట్లో టైం బాగా స్పెండ్ చేస్తాం, మన కుటుంబంతో మనం హ్యాపీగా ఉంటాం, మన రిలేటివ్స్తో కూడా మనకు అందుబాటులో ఉంటాం, అవునా కదా? కానీ దేవునికి టైం ఇచ్చి ఉన్నదాన్ని దేవునికి వెచ్చిస్తే, లేకపోతే దేవుడి కోసం మనం ప్రయాసపడుతుంటే మనకు వచ్చే అన్నీ ఏంటి? శ్రమ. ఎందుకు శ్రమ అంటే ఎవరైతే క్రైస్తవంలో లేకపోతే ఎవరైతే దేవుళ్ళో గట్టిగా వాడబడుతున్నారో వాళ్ళకే వస్తుంది శ్రమ. దేవునిలో వాడబడే వాళ్ళకి వచ్చే శ్రమలండి అవి, కష్టాలు కాదు. అది ఎవరు పెట్టే శ్రమ? దేవుడు చెక్ చేసుకుంటున్నాడు మనల్ని. ఏంటి ఇప్పుడు టెన్త్ క్లాస్ అబ్బాయికి ఏ పరీక్ష లేకుండా డైరెక్ట్ రిజల్ట్ వచ్చేస్తుందా? రాదు. రిజల్ట్ వచ్చేసి నైన్ పాయింట్స్ అని, లేకపోతే ఏ గ్రేడ్ అని, స్కూల్ ఫస్ట్ అని ఇచ్చేస్తారా? దేవుళ్ళో ఇదొక పరీక్ష మనకి. మనం దేవుళ్ళో ఎదుగుతున్నామంటే మనకు చాలా పరీక్షలు వస్తాయి. మన వాటన్నిటినీ అధిగమించాలి. కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం. ఎందుకు ఫెయిల్ అవుతామంటే వ్యక్తిగత బలహీనతల వల్ల ఫెయిల్ అవుతాం. అరే పౌలు గారు అంటారు కదండి, నేను శరీరంగా చాలా నలుగుతున్నా ఆత్మీయంగా దినదినాభివృద్ధి చెందుతున్నా. అంటే శరీరంగా నలగొట్టబడుతున్నాడు అంటే ఆయనకు చాలా కష్టాలు వచ్చినాయి పౌలు గారు, అవునా కదా? అయినా సరే తను ఆ నలుగుతున్న దానికంటే రెట్టింపు బలాన్ని ఎందులో పొందగలుగుతున్నాడంటే తన ఆత్మీయ జీవితంలో పొందగలుగుతున్నాడు. దేవుని ఎదుట గొప్పగా నిలవబడుతున్నాడు. ఈ వచ్చే శ్రమలన్నీ కూడా మనం ఎప్పుడైతే దేవునిలో వాడబ వాడబడుతున్నావో, ఎప్పుడు దేవుడు నిన్ను ఎక్కువ సార్లుగా ఎక్కువ సార్లు పిలుస్తున్నారో, ఎక్కువ దేవుని పనులు నువ్వు వినబడుతున్నావో కనబడుతున్నావో అప్పుడే నీకు వచ్చే శ్రమ. అది ఏ రూపంలో వస్తుందండి? ఏదో బయట నుంచి ఎవరో వచ్చి మనకేమీ కొత్తగా శ్రమలు పెట్టక్కర్లేదు, లేకపోతే మనల్ని బలహీనపరచక్కర్లేదు, ఎవరో మనల్ని వేలెత్తి చూపించక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న వాళ్ళే కావచ్చు. నీ పిల్లల నుంచి అప్పుడే ఎప్పుడూ లేనిది కొత్త ప్రవర్తన కలగవచ్చు, అవునా కదా? నీ పిల్లలు నీ మాట వినకపోవచ్చు, నీ భర్త నీకు లోబడకపోవచ్చు, లేకపోతే నీకు సహకారంగా లేకపోవచ్చు, నీ భార్య బిడ్డలు నిన్ను అవమానపరచవచ్చు. ఏంటి ఎప్పుడు లేనిది ఎలా వెళ్ళిపోతున్నావు, నువ్వేనా మారిపోయింది అంటే దేవుడికి చూపించాలి మనం ఏంటో. ఎవరికి చూపించక్కర్లేదు, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి చూపించక్కర్లేదు, మన పిల్లలకి చూపించక్కర్లేదు. నువ్వేంటో తెలిసిన రోజు దేవుడు అందరినీ కూడా గర్వంగా నువ్వు తలెత్తుకునేలా నిలబడతాడు, వాళ్ళు సిగ్గుపరిచే విధంగా దేవుడు నిలబెడతాడు, అవునా కదా? అలాంటి సాధ్యం కలిగిన దేవుడా కాదా? వచనం వచనానికి చాలా సంవత్సరాలు వ్యత్యాసం చూస్తామండి. అలాంటిది ఇప్పుడు ఇంత ఇన్ని అధ్యాయాలు డిఫరెన్స్లో మనం ఎంత కాలాన్ని చూడొచ్చు అంటే ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు దావీదు చాలా హ్యాపీగా ఇంకా పట్టాభిషేకం పొందే రాజుగా నియమింపబడ్డాడు కదా, చాలా హ్యాపీగా ఉండుంటాడా? లేదు. దావీదు గారికి ఎప్పుడు కష్టాలు స్టార్ట్ అయినాయి అంటే ఎప్పుడైతే ఆయన ఎన్నుకోబడ్డారో, ఎప్పుడైతే ఆయన్ని దేవుడు ఎన్నుకొని, ఎప్పుడైతే ఆయన్ని ఆ పరిశుద్ధాత్మతో నింపి ఒక రాజుగా నియమింపబడ్డాడో అప్పటి నుంచే కష్టాలు. అప్పటి నుంచే కదండి అరణ్యంలో ఆయన బ్రతుకంతా పాపం అరణ్యంలోనే, అవునా కదా? అంటే ఎన్ని శ్రమలు ఓర్చుకున్నాడు. అయ్య బాబోయ్ నాకేంట్రా బాబు, నిన్నటి వరకు గొర్రెలు కాసుకున్నా బాబు బ్రతికివాడిని, ఈ రోజు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఇన్ని కష్టాలేట్రా బాబు, ఇది కొంచెం స్కిప్ అయిపోతే నాకు ఏ బాధ ఉండదేమో అనుకుని ఉండుంటాడండి దావీదు. నా నాబాల్ గారు తెలుసు కదా, గొర్రెలు బొచ్చు కత్తిరించుకునే ఒక రాజే ఆయన దగ్గరికి వెళ్ళి ఆహారం అడిగితే రాజు ఎవడు ఇదెవడు, ఆ పేరుతో చాలామంది వస్తారు, నేను ఎంతమందికి ఇవ్వనని పంపించేశాడు. అంటే ఆహారం కూడా దొరకని స్థితిలో ఉన్నాడా దావీదు? ఏ ఎందుకున్నాడంటండి? ఆయన రాజు కదా, అప్పటికే దేవుడి చేత ఎన్నుకోబడ్డవాడు కదా, అయినా ఆహారం లేకుండా ఎందుకున్నాడు? ఏంటి రాజు అయిన దావీదే, దేవునికి ఇష్టానుసారుడైన దావీదే ఆహారం కూడా లేకుండా ఉంటే ఆఫ్టర్ ఆల్ మనం ఎంతండి? ఒక చిన్న నలుసంత. దేవుని ఎంత సృష్టిలో మనం ఎంత చిన్న నలుసంత. మన అంటే మనకు కూడా ఆహారం లేని పరిస్థితులు ఉంటాయా? మనకు కూడా కష్టాలు ఉంటాయా? మనకు కూడా డబ్బు లేని స్థితి వస్తుందా? మనకు కూడా అవమానపడే సందర్భం వస్తుందా? మనకు కూడా కొంచెం అనారోగ్య పరిస్థితికి వెళ్తామా? వెళ్తాం. ఎందుకు వెళ్ళమండి? దేవునికి ఇష్టానుసారుడని తెలియజేస్తున్న దావీదుకే చాలా శ్రమలు అనుభవించాడు. తర్వాత దేవుడు ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆయన పట్టాభిషేకం పొందాడు. మరి అలాంటిది దేవునిలో కొద్ది కొద్దిగా ఎదుగుతున్న మనకి శ్రమలు రావంటారండి? వస్తాయి. అంటే ఈ వింటున్న మనం దేన్ని కలిగి ఉండాలి?
ఓర్పు కలిగి ఉండాలి. నిరంతరం మనకు వచ్చిన కష్టాన్ని బట్టి ఆయనకు అప్పచెప్పాలి. ఆయన ఎదుట దీన మనస్కులై ఉండాలి. ఆయన ఎదుట నిరంతరం లోబడేవారిగా ఉండాలి. ఏ దేవుడా, నేను వెళ్తున్నాను కదా, బాప్తిజం తీసేసుకున్నాను, నేను డైలీ మందిరానికి వెళ్తున్నాను, దేవుడు పని చేస్తున్నాను, అందులో నేను చాలా గొప్పగా ఇప్పుడు కనబడుతున్నాను, అయినా ఎందుకు పెట్టావు? సరే, నేను ఇంతకు ముందు అంటే చాలా లోకానుసారంగా ఉన్నాను కాబట్టి నాకు కష్టాలు వచ్చినాయి, మరి ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అని అడుగుతామా అడగమండి మనం? ఎందుకంటే మనం డిమాండ్ చేసేస్తాం దేవుణ్ణి. ఎందుకు? మనం మారు మారు మనసు పొందేసాం, డైలీ ప్రార్థనకు వచ్చేస్తున్నాం, కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి నీలోనే ఎదుగుతున్నాను కదా, అన్ని వ్యసనాలకి దూరంగా ఉండి నీలోనే ఎదుగుతున్నాను కదా, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి మరి? నువ్వు తీర్చాలి కదా, నువ్వు తీర్చే దేవుడు అనే కదా నేను వచ్చాను. అలా ఉండదండి మన మనస్తత్వం. ఉంటుంది కంపల్సరీ. మానవులుగా ఉన్న మనం ప్రతి ఒక్కరికి ఆ మనస్తత్వం ఉంటుంది. ఏ మనస్తత్వం? దేవుని ఎదుట లోబడి అడిగే మనస్తత్వం తక్కువ. ఏ ఇప్పుడు ఎందుకు చేయు తండ్రి నాకు, నేను ఇప్పుడు నీ దగ్గరికే కదా వస్తున్నా అని డిమాండ్. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేన మనస్కులై ఉండండి. ఆయన బలిష్టమైన రెక్కల చాటున మనం ఎలా ఉండాలి? దేన మనస్కులై ఉంటేనే మనం అడిగిన దానికి ప్రతిఫలం పొందగలుగుతాం. అలాగే దావీదు గారు చేసే నిరంతర ప్రార్థన ఏంటో తెలుసా? ఆయన ఆయన్ని తగ్గించుకుంటూ దేవుని హెచ్చింపజేస్తూ. మనం ఎంత ఎదిగినా ఒదిగుండాలండి, ఉండాలి. అందుకే తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడిన. దేవుడు మనతో చాలాసార్లు మాట్లాడతాడు, నువ్వు రా మందిరానికి రా, నా పని చెయ్యి, నాకు ఇష్టమైన కుమారుడుగా. అలాగే యవనంలోనే ఆయన కాడి మనం మోయాలి. యవనంలోనే ఎందుకు మోయమంటున్నారు? యవనంలోనే ఎందుకు మోయమంటున్నారు ఆయన కాడి? అదే క్రూషియల్ టైం. ఒక మనిషికి ఒక యవనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టైం. ఎందుకంటే ఆ టైంలోనే చాలా తప్పిదాలు ఉంటాయి, ఆ టైంలోనే చాలా ఆకర్షణకు లోబడతారు, ఆ టైంలోనే వాళ్ళు చాలా వ్యసనానికి లోబడే టైం, అవునా కదా? అందుకే దేవుడు అంటున్నాడు, ముందే దేవుడికి తెలుసు కాబట్టి యవనంలోనే నువ్వు వచ్చి నా కాడి మోయి, యవనంలోనే నీ తల్లిదండ్రులకి నువ్వు లోబడు, నీ యవనం ఉన్నప్పుడే నువ్వు నీ తల్లిదండ్రుల్ని సన్మానించు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు దావీదు గారు ఓర్పు కోసం మాట్లాడాను కదా, వీలైతే నెక్స్ట్ వీక్ దావీదు గారి భార్య యొక్క అబీగయీలు ఓర్పు, ఆవిడ ఓర్పు ఎలా ఉందో నేర్చుకుందాం. ఈ సమయాన్ని ఇచ్చిన దైవ సేవకులకు సమయాన్ని అప్పగిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ, శ్రద్ధగా విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్న వందనాలు.